వేస్ట్, ఫిష్ వేస్ట్ వేలం పాటలో అఫ్జల్ మియా గారు ఈ వేలం పాట దక్కించుకోవడం జరిగింది. ఈ పన్నెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకు అఫ్జల్ మియా గారు ఈ వేలం పాట దక్కించుకోవడం జరిగింది. దీంట్లో నలుగురు పార్టిసిపేట్ అయ్యారు. ఆ నలుగురిలో ఆ అఫ్జల్ మియా గారు అత్యధిక పాటదారుగా డిక్లేర్ చేసి అందరి సమక్షంలో నిర్ణయించడం జరిగింది. సేఫ్గా డిస్పోజ్ చేసే కంపెనీల నుంచి మనం అడుగుతున్నాము. ఆ, వీళ్ళు ఇచ్చిన కంపెనీ అడ్రస్ అయితే మనకు ఆంధ్ర నుంచి వచ్చింది. ఆ, ఏ- ఏ స్టేట్ పోయినా పర్లేదు, కానీ మనకు సేఫ్గా డిస్పోజ్ చేయాలి, మిస్యూజ్ కాకుండా. అంటే వాళ్ళు బల్క్ ఎందుకు వాళ్ళు అన్ని టౌన్ల నుంచి బల్క్గా తీసుకుపోతుండొచ్చు నాకు తెలిసి. టెండర్ ఇంతకుముందు అయిన టెండర్లు పాట పాడి డబ్బులు సరిగ్గా డబ్బులు కట్టక ఇబ్బంది పెట్టినందుకు మనం రీకాల్ చేస్తున్నాం. ఆ, అది సరిగ్గా కట్టలేరు కాబట్టి మనం ఇప్పుడు టెండర్ రీకాల్ చేయడం జరిగింది. చూసి చెప్తాం, వాళ్ళ ఎంత డిపాజిట్ అయింది అనేది చూసి చెప్తాం దాన్ని.
తాండూరు మున్సిపాలిటీలోని చికెన్ వే మటన్ ఫిష్ వేస్టేజ్ వాటన్నిటి నుండి వ్యర్థాలకు ఓపెన్ ఆక్షన్ టెండర్స్ పెట్టడం జరిగింది. దీనిలో ఈరోజు ఒక ఫోర్ మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యారు. ఆ, అత్యధికంగా వేలం పాట హఫ్జల్ మియా హఫ్జల్ మియా అనేవాళ్ళు పన్నెండు లక్షల యాభై ఐదు వేలకి దక్కించుకోవడం జరిగింది. వీరికి అన్ని కండిషన్స్ తోటి మనము ఆ, చెప్పడం జరిగింది. విత్ ఇన్ వన్ వీక్లో కట్టాలని కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వీ వీరికి ఈరోజు మనం వాళ్ళ కంపెనీ వచ్చేసి Ayesha Traders and A R Fish Products అని వాళ్ళ కంపెనీ నేమ్ ఉంది. వారికి దక్కించుకున్నారు. ఆ, ఇది ఓపెన్ ఆక్షన్ టెండర్లోనే జరిగింది. గతంలో కంటే ఆ, ఆ, గతంలో ఆ, ఇంతకు ముందు ఒకసారి ఆ రోజు ఆ, మనం ప్రజెంట్ నేను కూడా లేను ఆ రోజు. కాకపోతే ముప్పై లక్షల వరకు ఆ టెండర్ పాడారు. కానీ అంతవరకు పాడి దాన్ని కట్టలేకపోయిండ్రు. అందుకని చెప్పేసి వాళ్ళకి టైం కూడా ఇచ్చినాము. ఆ టైం ఇచ్చిన దాంట్లో కూడా వాళ్ళు కట్టలేదని చెప్పి ఉద్దేశంతో మళ్ళీ వాళ్ళని క్యాన్సిల్ చేసి రీకాల్ చేయడం జరిగింది. ఈ రోజు వీరికి అన్ని నామ్స్ అండ్ కండిషన్స్ తోటి, ప్లస్ కట్టకపోతే కూడా వాళ్ళ ల్యాండ్ మార్ట్గేజ్ కూడా చేసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఆ, ఇంత గత నేను వచ్చి నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ కంటే ముందు నుంచి కూడా ఇంత వేలం పాటలో ఇంత డబ్బులు మాత్రం ఎప్పుడు రాలేదు. ఆ, గతంలో ఆర్డీఓ గారు ఉన్నప్పుడు కానీ అంతకు ముందు కూడా కానీ నలభై ఐదు వేలకి యాభై ఇచ్చడం జరిగింది. కానీ ఓపెన్ ఆక్షన్ పెట్టి ఇన్ని డబ్బులు ఎప్పుడు రాలేదు. కాబట్టి ఈసారి నా ఆధ్వర్యంలో వచ్చినందుకు నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. వన్ ఇయర్ కాల పరిమితి ఇచ్చాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.